బీసీ కులగణన అనేది ఒక చరిత్రాత్మకం. దేశంలో ఎవ్వరు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో, ఉదయపూర్లో జరిగినటువంటి డిక్లరేషన్లో, మన తెలంగాణలో నిజామాబాద్లో జరిగినటువంటి డిక్లరేషన్లో ఏదైతే కులగణన చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పి ఉన్నారో దాని ప్రకారమే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణలో బీసీ కులగణన చేయడం ప్రారంభించడం జరిగింది. ఈ బీసీ కులగణన అనేది ఏ ఒక్కరి నిర్ణయం కాదు. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మేధావులందరినీ కూడా పిలిచి, దానికి రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి ఒక 3-4 గంటలు ఒక డిబేట్ చేసి, ఒక మంచి మంచి మేధావులతోని ఏ విధంగా అయితే దీన్ని చేస్తే బాగుంటుంది, ఇంకా ఎంత డెప్త్ పోతే బాగుంటుంది, ఎందుకంటే ఒక మంచి పని చేసినప్పుడు చాలా సమస్యలు వస్తుంటాయి, దాంట్లో ఇంకేదన్నా తప్పిదాలు ఉంటే కూడా మీరు చెప్పండి, దాన్ని రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్తామని చెప్పి గౌరవ రాహుల్ గాంధీ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మీరు కూడా చూసిన 2 రోజుల కింద వాళ్ళతోని ఒక డిస్కషన్, మేజర్ డిస్కషన్ అయ్యింది. అదే కాకుండా గతంలో కూడా క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకొని, క్యాబినెట్ నిర్ణయమే కాకుండా దీనికి ఒక సబ్ కమిటీ కూడా వేసి, ఆ సబ్ కమిటీలో గౌరవ మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేధావులతోని చర్చించి ఇంకా ఇప్పటికే 74 క్వశ్చన్స్ ఇప్పటికే దాంట్లో పొందుపరచడం జరిగింది. అవిటే కాకుండా ఏ విధంగా ఇంకా బాగుంటుంది, ఏ విధంగా డెప్త్కి వెళ్తే బాగుంటుంది, ఈ దేశానికి ఈరోజు తెలంగాణలో జరిగేటువంటి కులగణనకు దాదాపు ఒక 90 సంవత్సరాల కింద, 2013 ఎప్పుడు దాదాపు ఒక 90 సంవత్సరాల కింద జరిగినటువంటి కులగణనని, అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం చేసినటువంటి కులగణనని మళ్ళీ ఈరోజు మనం చేయడం, అందులో మన తెలంగాణనే ముందుకు రావడం శుభసూచకం. ఈరోజు జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి కులగణన రేపు భారతదేశానికే ఒక రోల్ మోడల్ కాబోతా ఉన్నది. తప్పకుండా దీనికి అందరూ కూడా తెలంగాణ ప్రజలు హర్షించి మీరు ముందుకొచ్చి స్వాగతం పలకాల. దీనికి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి దీంట్లో క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు దాదాపు ఒక 80,000 మంది కానివ్వండి, దానికి సంబంధించిన ఇతరత్ర మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, అధికార యంత్రాంగం అంతా కూడా ఈ 15 రోజులు దీంట్లో నిమగ్నమై ఒక మంచి కులగణనలో ఉన్నటువంటి, ఎందుకంటే ఈరోజు చెప్తా ఉన్నాం మనం, బీసీలు ఎంతమంది ఉన్నారంటే ఒకరు 18% అంటారు, ఒకరు 27% అంటారు, ఒకరు 42 అంటారు, ఒకరు 52 అంటారు, ఒకరు 57 అంటారు. ఎస్సీ.